హాయ్ అండి, welcome back to our channel it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు మంచి టిప్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా సాల్ట్ ప్యాకెట్స్ అవన్నీ తీస్తాం కదా, సాల్ట్ తీసినప్పుడు తీసేటప్పుడు బాగా పొడి పొడిగా ఉంటుందండి. సో కొన్ని రోజులు అయ్యేసరికి మనము జాడీల్లోనూ లేకపోతే డబ్బాల్లోనూ దేంట్లోనా పోసుకున్నప్పుడు కొంచెం కింద అనేది వాటర్ అంతా వచ్చేస్తూ ఉంటుంది, కొంచెం తడి తడిగా అయిపోతుంది. సాల్ట్ వేసుకోవడానికి కూడా బాగుండదు అనమాట, తడి తడిగా అయిపోతుంది. సో దానికోసం ఒక మంచి టిప్ అయితే ఉందండి, అదేంటో చూసేద్దామా. ఇప్పుడు సాల్ట్ అయితే మొత్తం వేసేసాక టెంకాయ చిప్ప ఉంటుంది కదండి, కొబ్బరి చిప్ప. సో దాన్ని అయితే ఇలాగ లోపలగా అయితే పెట్టేసేయాలండి. మనకి తెలుస్తుంది స్పూన్తో సాల్ట్ ఎత్తేటప్పుడు అది లోపలే ఉంటుంది, ఏం బయట రాదనమాట. సో ఇలాగా వేసి పెట్టేసామంటే సాల్ట్ అనేది అసలు పొడి పొడిగా ఉంటుందండి, చె చెమ్మ అయితే అస్సలు పడదండి. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ టిప్ అయితే టిప్ నెంబర్ టూ అండి. నార్మల్గా అయితే మనము గోధుమ పిండి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, సరుకులు తెచ్చుకునేటప్పుడు మంత్లీ వన్స్ అయితే తెచ్చేసుకుంటాము దండిగా. అది వచ్చేసి దాంట్లో కొన్ని రోజులు అయ్యేసరికి కొంచెం పురుగులు పట్టడము అలాగైతే వస్తూ ఉంటుంది. చిన్న చిన్న పురుగులు అయితే వచ్చేస్తుంది, మనకి తెలీదు. అది మంచిగా ఎలాగా స్టోర్ చేసుకోవడం అయితే చూపిస్తానండి. ఇది గోధుమ పిండికే కాదు, రాగి పిండి లేకపోతే మైదా పిండి, శనగపిండి, ఏ పిండి అయినా పర్వాలేదు. దాంట్లో అయితే మనము స్టోర్ చేసుకునే బాక్స్లో పిండి వేసుకునేసి దాని మీద కొద్దిగా సాల్ట్ అండి, సాల్ట్ అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టేసామంటే అసలు పురుగు అనేది అస్సలు పట్టదండి. పిండి కూడా చాలా రోజుల పాటు ఫ్రెష్గా అయితే ఉంటుంది. ఈ టిప్స్ నచ్చినట్లయితే మీరు ఫాలో అవ్వండి. ఆ తర్వాత అయితే టిప్ నెంబర్ త్రీ అండి. నార్మల్గా మనము అప్పడాలు అవన్నీ తెచ్చుకుంటాం కదా, దండిగా అయితే తెచ్చుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాము. స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి మనకి అప్పడాల్లోంచి పురుగులు అయితే వచ్చేస్తూ ఉంటుంది. అలాగా పురుగులు పట్టకుండా ఉండడానికి అప్పడాలు కూడా అంటే మెత్తగా అయిపోవడము అలాగా జరుగుతూ ఉంటుంది అనమాట. మనం వేసుకునే బాక్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. గాలి పోకుండా కొంచెం ఎయిర్ టైట్గా ఉండిందంటే అప్పడాలు అనేది ఫ్రెష్గా ఉంటుంది, చాలా రోజుల పాటు మంచిగా ఉంటుంది. దీంట్లో అయితే కొన్ని లవంగాలు అనమాట, ఒక మూడు లవంగాలు అలా వేసుకునేసి దాంతోపాటు కొన్ని లవ మిరియాలండి, మిరియాలు కూడా ఇలా వేసి పెట్టేసామంటే అప్పడాల్లో అసలు పురుగులు రావడము లేకపోతే మెత్తపడిపోవడము అలాగైతే అస్సలు ఉండదు. ఇది కొద్దిగా కాబట్టి నేను కొద్దిగా వేసుకున్నాను. మామూలుగా ఎక్కువ చేసుకు ఎక్కువగా అప్పడాలు స్టోర్ చేసుకునేలా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే చాలా రోజుల పాటు అప్పడాలు అనేది ఫ్రెష్గా ఉంటుంది. బాక్స్ కూడా ఎయిర్ టైట్ బాక్స్గా ఉండాలి, అప్పుడే మంచిగా అయితే ఉంటుందండి అప్పడాలు అనేది. టిప్ నెంబర్ ఫోర్ అండి. నార్మల్గా కాలీఫ్లవర్ అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, దీన్ని ఎలాగా దీంట్లో ఏదైనా చిన్న పురుగులు జమ్స్ అలాగా ఏదైనా ఉన్నిందంటే దీన్ని మంచిగా వాష్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే వాష్ చేసుకున్నాక ఫస్ట్ దీనికి మనము ఏ కర్రీస్లో వేసేటప్పుడు లేకపోతే డీప్ ఫ్రై చేసేటప్పుడు దేంట్లోకైనా పర్వాలేదు, ఫస్ట్ ఇలా చేసుకొని అయితే వేసుకున్నామంటే దాంట్లో ఎలాంటి పురుగులు ఏమున్నా వచ్చేస్తుంది అన్నమాట. కొద్దిగా అయితే వాటర్ పెట్టుకొనేసి అందులో కొంచెం కల్లుప్పు, ఆ తర్వాత పసుపు, ఈ రెండు వేసేసుకొని కొంచెం ఆ వాటర్ అనేది బాయిల్డ్ అవ్వాలండి. బాయిల్డ్ అయ్యాక ఆ తర్వాత మనం పెట్టుకున్న కాలీఫ్లవర్ అంతా ఉంటుంది కదా, సో ఇలాగ బాయిల్డ్ అవ్వాలి వాటర్ అంతా కూడాను. బాయిల్డ్ అయ్యాక మనము ఈ కాలీఫ్లవర్ అన్నీ కూడాను దాంట్లో వేసేసి కొంచెం సేపు ఒక ఒక టెన్ మినిట్స్ పాటు అలానే పక్కన పెట్టేసామంటే దాంట్లో ఎలాంటి చిన్న పురుగులున్నా ఏదైనా ఉన్నా కూడా మొత్తం అనేది మట్టి ఏదైనా ఉన్నా కూడా మొత్తం బయట వచ్చేస్తుందండి. ఆ తర్వాత మనము కర్రీస్లో దాంట్లో అయితే వేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత ఫిఫ్త్ టిప్ అండి, నార్మల్గా అల్లం అయితే ఇలా చివుతూ ఉంటాం కదా, దీంట్లో అయితే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కోసం ఇలా చివినప్పుడు నార్మల్గా అల్లం అనేది చెక్కలు చెక్కలుగా అయితే వచ్చేస్తుంది అనమాట. దీంట్లోనే సగం అల్లం అనేది వెళ్ళిపోతుంది. సో అలా కాకుండా ఒక చిన్న టిప్ అండి, ఇలాగా వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదా, సో దాంతో అయితే ఇలాగ చివేసేయండి. అసలు అల్లం అనేది కొద్ది కూడా వేస్ట్ అయితే అస్సలు అవ్వదండి. దాని మీద ఆ పైన పొట్టు మాత్రమే వస్తుందన్నమాట అల్లం అనేది. ఒకసారి చూడండి, నేను ఇలా మొత్తం తీసేసాను. ఆ తర్వాత వాష్ చేసి అయితే చూపిస్తున్నాను. ఒక్క రవ్వ కూడా మనకి వేస్ట్ అయితే అస్సలు అవ్వలేదు. చూసారా, ఆ పొట్టు మాత్రమే వచ్చిందనమాట. అల్లం అనేది కొద్ది కూడా వేస్ట్ అవ్వలేదు. ఇలాగైతే ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా కూడా ఉంటుందండి దాంట్లో చివ్వడం వల్లను. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూడబోయే ముందు ఒక చిన్న రెసిపీ అయితే చూసేసి వచ్చేయండి. అదేంటంటే కాలీఫ్లవర్ పకోడా టెన్ మినిట్స్లో చేసేలాగా చూపిస్తానండి. చాలా ఈజీగా కూడా స్కూల్ నుంచి రాగానే పిల్లలు అయితే ఆకలి మీద వస్తారు కదా, టెన్ మినిట్స్లో అయితే చేసి పెట్టేయచ్చు. ఫస్ట్ అయితే వాటర్ వేసి కాలీఫ్లవర్ని బాగా కట్ చేసేసి అందులో కల్లుప్పు వేసి బాగా ఉడకపెట్టేసానండి. ఆ తర్వాత రెండు స్పూన్ల శనగపిండి, ఆ తర్వాత రెండు స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఒక స్పూన్ రెడ్ చిల్లీ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఆ తర్వాత సాల్ట్, అంతే అండి. వాటర్ అయితే వేసేసి బాగా మిక్స్ చేసుకునేయాలి. చాలా ఒక టెన్ మినిట్స్ ఉంటే చాలండి, చాలా త్వరగా అయిపోతుంది. రోజు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే కూడా పిల్లలు కూడా మంచిగా తింటారు కదా టేస్టీగా. అది కాకుండా మంచిగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది కదా. సో ఆ తర్వాత అయితే ఇలాగ ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై అయితే చేసేయాలి. చాలా సూపర్గా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసినా కూడా చాలా బాగుంది. ఇదైతే ఒకసారి ట్రై చేసి చూడండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ అయితే టిప్ నెంబర్ సిక్స్ అండి. నార్మల్గా వంకాయలు అవన్నీ కట్ చేసుకుంటూ ఉంటాం కదా, కట్ చేసినప్పుడు అవి ఒక్కొక్కసారి నల్లగా అయిపోతుంది. నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఒక కొంచెం అయితే సాల్ట్, కల్లుప్పు అన్నా సాల్ట్ అన్నా ఏదన్నా పర్లేదు, ఇలా వేసేసి కొద్దిసేపు అలానే పెట్టేసినామంటే అసలు నలుపు అనేది అసలు అవ్వదండి. వంకాయలు అనేది చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిన టిప్పే అనుకుంటున్నాను, కానీ తెలియని వాళ్ళకి కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా, సో దానివల్ల అయితే చెప్పానండి.
ఆ తర్వాత అయితే సెవెంత్ టిప్ అండి. నార్మల్గా ఇలాగా మ్యాచ్ బాక్సెస్ అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, దీపం వెలిగించుకోవడానికి అలా అండగా తెచ్చుకుంటాం కదా. సో అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వర్షం పడేటప్పుడు లేకపోతే వర్షాకాలం వచ్చినప్పుడు అలాగా వెలగకుండా ఉంటుంది అనమాట. అంటే లోపల ఉన్న ఇదన్నీ నానిపోతూ ఉంటుంది అనమాట, పుల్లలన్నీ కూడాను. దానివల్ల వెలగకుండా ఉంటుంది. దానికోసం అయితే ఒక చాక్ పీస్ అయితే తీసుకునేసి దీన్ని ఒక చిన్న చిన్నదిగా ఒక రెండు అయితే ఇలాగ కట్ చేసుకునేసి ఆ బాక్స్లో అయితే అలానే పెట్టేసుకునేయండి. ఆ తర్వాత దాంట్లో తేమ ఏమీ పడదనమాట. మా అగ్గిపుల్లలు కూడా మంచిగా అయితే వెలుగుతుంది. దాంట్లో ఏమైనా తేమ ఉన్నా కూడా అది పీల్చేస్తుంది కాబట్టి అగ్గిపుల్లలు అనేది మెత్తబడిపోదనమాట తొందరగా కూడాను. ఇది కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఎయిత్ టిప్ అండి. నార్మల్గా ఇలాగా వాచ్ అవన్నీ ఉంటా ఉంటుంది ఇంట్లో అయితే, ఎక్కడంటే అక్కడ వేసేస్తూ ఉంటాము, పెట్టేస్తాము, మళ్ళీ మర్చిపోతూ ఉంటాం కదా. సో అలాగా మర్చిపోకుండా ఎక్కడైనా ఒకే దగ్గర పెట్టామంటే అక్కడ మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క మూల వేసామంటే మళ్ళీ ఎత్తుక్కోవాల్సింది వస్తుంది కదా ఎక్కడైనా బయట వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు. సో దానికోసం అండి ఈ టిప్ అయితేను. ఇలాగా మామూలుగా స్పెట్స్ బాక్సులు అయితే ఉంటుంది కదా మనకి ఇంట్లో, ఏదన్నా ఒకటి పాతది ఏదన్నా అలాంటి బాక్సులు ఏదైనా ఉంటే ఇలాగా మన దగ్గర ఉన్న వాచెస్ అన్నీ కూడాను ఇందులో పెట్టేసి ఒకే ధర పెట్టేసుకున్నామంటే మనకి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనము ఎక్కడైనా వెళ్ళేటప్పుడు ఎత్తుకోబడలేదు, ఎక్కడ ఎక్కడని ఎత్తుక్కోకుండా ఈజీగా కూడా ఉంటుంది కదా. సో ఇది కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ఎక్కడైనా ట్రావెల్ వెళ్ళేటప్పుడు కూడా ఇలాగ బాక్స్లో పెట్టేసి ఎత్తుకొని వెళ్ళిపోయామంటే మనం ఈజీగా కూడా ఉంటుంది క్యారీ చేసుకోవడానికి కూడాను. ఇదండి ఈరోజు టిప్స్ అయితే. టిప్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye, take care.